హ్రీరమ్యుంజడుగాక సూరతుని మాయంగా శుచిందంభిగా సూర్యున్ నిర్దయుగా మునిన్ విమతిగా శ్రోతప్రియాలాపు నిస్సారుంగా బలవంతు గర్వితునిగా సద్వక్త వాచాలుగా క్రూరుండెన్న సుధీగుణంబు దురితారూఢంబు చేయుంగదా. మంచిని మంచిగా చూసే లక్షణం దుర్మార్గునికి ఉండదు. ప్రతి మంచిలోనూ దోషాన్ని చూడడమే అతని స్వభావము. సిగ్గుగలవానిని మందునిగాను, తపోవంతుణ్ణి దంభము గలవానిగాను, శుచిగలవానిని వేషధారిగాను, సూర్యుణ్ణి దయాహీనునిగాను పేర్కొంటాడు. ఆత్మస్వరూపాన్ని మననం చేసే మునిని బుద్ధిహీనుడని దూషిస్తాడు. ప్రియంగా మాట్లాడేవాణ్ణి దీనునిగా గడిస్తాడు. తేజోవంతుణ్ణి గర్విగా ప్రకటిస్తాడు. సభల్లో చక్కగా యుక్తియుక్తంగా మాట్లాడేవాణ్ణి వదరుబోతుగా భావిస్తాడు. ఇలా గుణవంతుల్లోని గుణాలన్నింటినీ దోషాలుగా నిరూపిస్తాడు. ఈ పద్యంలో కవి సజ్జనుల్లోని కొన్ని మంచి గుణాలను పేర్కొని వాటిని దుర్మార్గుడు ఎలా చూస్తాడో వివరించాడు. ఈ విధంగా లోకంలో ఏ మంచి గుణాన్నైనా చెడు గుణాన్నే భావించే దుర్జనుల సహజ గుణమని చెప్పడం ఈ పద్యంలో వివరించాడు.